హాయ్ అండి, welcome back to my shop. మన షాప్ అడ్రస్ తెలియని చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి meenan Sarees అని నా షాప్ పేరు అనమాట. గాడ్ గిఫ్ట్ మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ పర్ఫెక్ట్ అడ్రస్ వచ్చేసి మదీనా సిగ్నల్ నుంచి స్ట్రైట్ లోపలికి వస్తే సునీత టెక్స్టైల్స్ కనిపిస్తుంది. దాని బ్యాక్ సైడ్లో ఉంటుంది అనమాట మన షాప్ వచ్చేసి. మన దగ్గర పట్టు, fancy cotton, Gadwal, light weight, all of bridal variety అనేది దొరుకుతుంది, total A to Z. And మన దగ్గర వచ్చేసి కస్టమర్స్ చిన్న రిక్వెస్ట్, సిఓడి ఆప్షన్ మాత్రం లేదు, టోటల్లీ ట్రస్టబుల్ షాప్. లేదు షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవాలన్నట్లు షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు అనమాట. మీకు రెడీ పర్చేస్ చేయాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న టూ నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ మనకి ఏ ఒక్క నెంబర్ కానీ సరే వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి ఫార్వర్డ్ చేస్తే దాంట్లో కలర్స్ డిజైన్స్ అనేది మనకు వాట్సాప్లో వచ్చేస్తాయి. అండ్ మన దగ్గర వచ్చేసి లోకల్లో అయితే ఏపీఎస్ఆర్టీసీ గిట్లా ఉంది అండ్ టీఎస్ఆర్టీసీ గిట్లా ఉంది. లోకల్లో అయితే మనకి ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్, హైదరాబాద్లో ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్ లోపల ఉందంటే ర్యాపిడో ఫెసిలిటీ ఇట్లా ఉంది చూడండి అన్న. ఇప్పుడు వచ్చేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి ధమాకాదార్ ఆఫర్లో తీసుకొచ్చాను చూడండి అలా వీడియోస్. అండ్ ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి బనారస్ పట్టు శారీ వస్తుంది అనమాట అన్న. ఇదైతే షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నాను మన కస్టమర్స్కి. ఇది చూస్తున్నారుగా, ఇట్లా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు ఉంటుంది, ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. And sari full fill the end work ఉంటుంది అనమాట. టోటల్లీ లాస్ట్ వర్క్ వస్తుంది చూడండి అన్న ఇలాగా. దీంట్లో ఇట్లా వచ్చేసి మనకి కలర్స్ డిజైన్స్ అనేవి టోటల్లీ వస్తుంటాయి. శారీకో డిజైన్, శారీకో బార్డర్ ఉంటుంది చూడండి భయ. ఇలా చూస్తున్నారు కదా, డిజైన్స్ కలర్స్ అన్ని టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఓన్లీ జస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ రేట్ అనమాట. కస్టమర్స్ ఎట్లా అంటే ఎక్స్పెక్ట్ చేయలేరు ఆ రేట్లో ఇస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి మనకి only just one double nine మాత్రమే భయ. ఇలా చూస్తున్నారు కదా, డిజైన్స్ కలర్స్ అనేవి టోటల్ ఎట్లా ఉన్నాయో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా దీంట్లో కలర్స్ డిజైన్స్ కావాలంటే మనకు స్క్రీన్ షాట్ తీసి ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన వాట్సాప్లో ఉంటాయి చూడండి. అండ్ ఇలా చూడండి అన్న, ఇంకో లేటెస్ట్ వెరైటీ తీసుకొచ్చాం మన కస్టమర్స్ గురించి. ఇది ఇట్లా మనకు వచ్చేసి టోటల్లీ ఫ్యాన్సీ వెరైటీ. ఇలా చూస్తున్నారు కదా, రిచ్ పళ్ళు వస్తుంది, ఇలా బ్రోకెట్లో బ్లౌజ్ ఉంటుంది అనమాట. And sari full totally last వరకు ఉంటుంది. ఇదైతే మన మార్కెట్లో వచ్చేసి నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ అలా ఉంటుంది. మన దగ్గర మన సంక్రాంతి ఆఫర్కి మాత్రం ఓన్లీ మన కస్టమర్స్కి ఇస్తుంది జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అన్న. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాను చూడండి. కలర్స్ డిజైన్స్ ఇట్లా ఓన్లీ సంక్రాంతి ఆఫర్ చూడండి భయ. ఇట్లా డిజైన్స్ కలర్స్ ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి చూడండి. పేస్టల్ గీస్టల్ ఇట్లా bright combination, all over work అన్ని కావాలంటే అన్ని ఇట్లా వస్తాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకి. చూస్తున్నారు ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే దీని స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి వాట్సాప్లో వచ్చేస్తాయి చూడండి. అండ్ ఇలా చూడండి అన్న, ఇంకో లేటెస్ట్ వెరైటీ వస్తుంది. ఇది వచ్చేసి totally pure to pure Kuppadam sari వస్తుంది. మన వ్యూవర్స్కి ఇట్లా తెలిసిందే ఇది. ఇది వచ్చేసి మార్కెట్లో ఎక్కడైనా సరే మనకి థౌసండ్ రూపీస్ ప్లస్ ఉంటుంది. మన దగ్గర మాత్రం చాలా ధమాకా ధర రేట్ ఉంటుంది చూడండి. ఇలా చూస్తున్నారు, ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్లో. అండ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. అండ్ దీంట్లో డిజైన్స్ కలర్స్ అన్ని మారుతాయి చూడండి భయ్య. అది చూస్తున్నారు ఇట్లా కలర్స్ డిజైన్స్ అన్ని టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. శారీ కో డిజైన్, శారీకో బార్డర్ అనేది టోటల్లీ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఉంటుంది మనకి ఇది. దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలంటే మనకి స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేది ఇంకా వచ్చేసి మన వాట్సాప్కి. దీనికోసం మాత్రం only just five double nine మాత్రమే అన్న. ఇలా చూస్తారు కదా, ఇంకా దీంట్లో డిజైన్స్ కలర్స్ కావాలంటే మన స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన వాట్సాప్లో వచ్చేస్తాయి చూడండి. అండ్ ఇలా చూడండి అన్న, ఇంకో లేటెస్ట్ ఐటమ్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి కంచి లైట్ వెయిట్ బనారస్ శారీ వస్తుంది అనమాట మనకి. ఇలా చూస్తున్నారు, ఇది వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది మనకి ఇలాగా. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండ్ శారీ ఫుల్ ఫిల్ వచ్చేస్తుంది అనమాట. లాస్ట్ వరకు టోటల్లీ the end work ఉంటుంది. ఇలా చూస్తున్నారు, ఇది వచ్చేసి ఫుల్ ఆఫ్ లెంత్ వర్క్ ఉంటుంది మనకి. దీంట్లో వచ్చేసి టోటల్లీ డిజైనర్ పీసెస్ ఉంటాయి, సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి చూడండి అన్న. ఇది చూస్తున్నారు కదా, శారీకో డిజైన్, శారీకో బార్డర్ అనమాట. ఇది గిట్లా మన కస్టమర్స్కి ధమాకాదార్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ జస్ట్ ఈ వీడియో మొత్తం ఆఫర్లతో నిండిపోయింది మొత్తం మనకి. Each and every one designs colours totally different డిఫరెంట్గా వస్తాయి అనమాట. దీని కాస్ట్ వచ్చేసి మన కస్టమర్స్కి ఓన్లీ జస్ట్ సెవెన్ నైంటీ నైన్ మాత్రమే చూడండి అన్న. Only just seven ninety nine రూపీస్లో ఇస్తున్నాను. ఇంకా దీంట్లో డిజైన్స్ కలర్స్ కావాలంటే మనకి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన వాట్సాప్లో వచ్చేస్తాయి చూడండి. అండ్ ఇలా చూడండి అన్న, ఇంకో లేటెస్ట్ ఐటమ్ తీసుకొచ్చాను మన కస్టమర్స్కి. టోటలీ డిఫరెంట్గా ఉంటుంది. లైట్ వెయిట్ కుప్పడం శారీ వస్తుంది అనమాట విత్ టిష్యూ కాన్సెప్ట్తోని. అండ్ ఇలా చూడండి, దీంట్లో వచ్చేసి మనకి శారీకో డిజైన్, శారీకో బార్డర్ వస్తుంది. టోటల్లీ వెయిట్లెస్ ఉంటుంది అనమాట. దీని కాస్ట్ ఇట్లా మన కస్టమర్స్కి ఓన్లీ జస్ట్ ట్రిపుల్ నైన్లో వస్తుంది చూడండి అన్న. ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి వాట్సాప్లో వేసేస్తాం. చూస్తున్నారు కదా, ఈచ్ అండ్ ఎవరి వన్ ఎంత డిఫరెంట్ డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉందో. ప్రతి ఒక్క దాంట్లో డిజైన్స్ కలర్స్ అనేవి ఇంకా వస్తుంటాయి మనకి. అండ్ మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదు, ప్రతిసారి చెప్తున్నాను అనమాట. స్టార్టింగ్లో ఇట్లా చెప్పాను, ఇప్పుడు ఇట్లా చెప్తున్నాను, సిఓడి ఆప్షన్ మాత్రం లేదు భయ మన దగ్గర. అండ్ ఇలా చూడండి అన్న, ఇంకో వెరైటీ అయితే ఎంత రిచ్ చూస్తున్నారు కదా, టోటలీ మీనాకారి వర్క్ వస్తుంది అనమాట. డిఫరెంట్ లుక్ ఉంటుంది. ఇది ఇట్లా మనకి టోటల్లీ ప్యూర్ టు ప్యూర్ ఉంటుంది అనమాట. అంటే చూస్తున్నారు కదా పళ్ళు అనేది ఎంత రిచ్ అనేది వచ్చింది మనకి, టోటల్లీ రిచ్ పళ్ళు ఉంటుంది. ఇలా చూడండి, ఇది వచ్చేసి ప్లెయిన్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ శారీ ఫుల్ మొత్తం వచ్చేస్తుంది ఇలాగ టోటల్లీ దీని వర్క్. దీంట్లో ఇట్లా మనకి డిజైన్స్ కలర్స్ అనేవి టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి చూడండి భయ్. ఇలా చూడండి, దీంట్లో డిజైన్స్ కలర్స్ టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. దీని కాస్ట్ గిట్ల ఓన్లీ కేవలం నైన్ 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 మాత్రమే అన్న, ఓన్లీ జస్ట్ త్రిబుల్ నైన్ మాత్రమే చూడండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా దీంట్లో డిజైన్స్ కలర్స్ కావాలంటే మన స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేది వాట్సాప్లో వచ్చేస్తే చూడండి. చూస్తున్నారు ఎంత రిచ్ అండ్ గ్రాండ్ లుక్లో ఉంది. ఇలా చూడండి, ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి వాట్సాప్లో వచ్చేసాయి. అండ్ ఇలా చూడండి అన్న, ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు శారీ వస్తుంది. టోటల్లీ ప్యూర్ టు ప్యూర్ ఉప్పాడ అనమాట ఇది. ఇలా చూడండి, టోటల్లీ వెయిట్ లెస్ శారీ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మన షోరూమ్ వెరైటీ ఉంటుంది టోటల్లీ. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇట్లా కాంట్రాస్ట్లో plain blouse and sari full fill of బూటీ వస్తుంది అనమాట. ఇది టోటల్లీ ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది అన్న ఇది. ఇలా చూడండి, కలర్స్ డిజైన్స్ అనేవి టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. దీంట్లో ఇట్లా కలర్స్ డిజైన్స్ కావాలంటే మన కస్టమర్స్కి స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయమనండి. కలర్స్ డిజైన్స్ అనేది మన వాట్సాప్లో వచ్చేస్తే చూడండి అన్న. వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ ఇట్లా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో డిజైన్స్ కలర్స్ అనేవి టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. డిజైన్స్ కలర్స్ వేస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి అనమాట. ఇంకా దీంట్లో కావాలంటే స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయమని చెప్పాను కదా, ఇంకా స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి వేసేస్తాను. దీని కాస్ట్ వచ్చేసి మన customers only just eight double nine మాత్రమే బ్రో. ఇలా చూసారు కదా, ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ మన స్క్రీన్లో వాట్సాప్లో వచ్చేస్తుంటాయి. అండ్ ఇలా చూడండి అన్న, ఇది వచ్చేసి కంచిపట్టు ప్యూర్ శారీ ఉంటుంది అనమాట. టోటల్లీ లైట్ వెయిట్ ఉంటుంది శారీ ఇట్లా ఫుల్ ఆఫ్ రిచ్ లుక్. ఇదైతే కాస్ట్ నేను ఇచ్చిన కాస్ట్ మాత్రం ఎవరు వేయలేరు. కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఇట్లా ఫార్వర్డ్ చేసుకొని మన బయట ఇట్లా ఎంక్వైరీ చేసుకొని దాని తర్వాత నా నా దగ్గర పర్చేస్ చేయండి. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇట్లా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది అనమాట కాంట్రాస్ట్లో. And sari full of fill మనకి వర్క్ అనేది వచ్చేస్తుంది. టోటల్లీ ఇంటర్లాక్ ఉంటుంది. అండ్ ఇలా చూడండి, దీంట్లో శారీకో డిజైన్ శారీకో బార్డర్ వస్తుంది. ఇదైతే టోటల్లీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అన్న మనకి. ఇలా చూస్తున్నారు కదా, డిజైన్స్ కలర్స్ అనేవి టోటల్ ఎట్లా ఉన్నాయి. దీంట్లో బూటీ వస్తుంది, దీంట్లో ఆల్ ఓవర్ వస్తుంది, అన్ని టోటల్లీ మిక్స్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి అనమాట. లాట్ ఆఫ్ డిజైన్, ఎందుకంటే టోటల్లీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఉంటుంది మనకి.
దీని కాస్ట్ గిట్ల మన కస్టమర్స్కి ఓన్లీ జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమే ఇస్తున్నాం చూడండి అన్న, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం. చూస్తున్నారు కదా, చిన్న బార్డర్, పెద్ద బార్డర్, స్మాల్ బూటీ, పెద్ద బూటీ, మిక్స్ ఆఫ్ చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి దీనిలో. ఇట్లా మనకి ఆల్ ఓవర్ కావాలంటే ఆల్ ఓవర్స్ గిట్లా ఉన్నాయి, బూటీ స్టైల్లో కావాలంటే బూటీ స్టైల్లో ఇట్లా ఉన్నాయి. అండ్ ఇలా చూడండి అన్న, ఇంకోటి లేటెస్ట్ ఐటమ్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి total pure to pure Venkatagiri sari వస్తుంది విత్ గ్యాప్ బార్డర్తో. ఇవాళ రేపు చాలా మంది కస్టమర్స్ మన గ్యాప్ బార్డర్ చాలా బాగా ఆడుతున్నారు. అండ్ ఫుల్ ఆఫ్ మెటీరియల్ వచ్చేసి totally pure to pure Venkatagiri ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది చూడండి మెటీరియల్ ఇట్లా మనకి ముడత రాదు అనేది టోటల్లీ మంచిగా ఉంటుంది. వెయిట్లెస్ అండ్ స్వెట్ ఇట్లా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అండ్ ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి చిన్న చిన్న సిల్వర్ బూటీస్ వస్తాయి. ఇట్లా కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు ఉంటుంది. ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి అన్న. And sari full of fill design వస్తుంది అనమాట. మంచిగా ఉంటుంది ఐటమ్ ఇట్లా మనకి టోటల్లీ ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది. అండ్ దీంట్లో ఇట్లా కలర్ కాంబినేషన్స్ చూడండి, టోటల్లీ డిఫరెంట్గా ఉంటాయి చూడండి. చూస్తున్నారు కదా, డిజైన్స్ కలర్స్ అనేవి టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. దీని కాస్ట్ మన కస్టమర్స్ గురించి only just eleven double nine మాత్రమే చూడండి అన్న. చూస్తున్నారు కదా, ఇంకా దీంట్లో డిజైన్స్ కలర్స్ కావాలంటే మ్యాక్స్ అయితే గ్యాప్ బార్డర్స్ వస్తుంటాయి మనకి. సో then ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన కస్టమర్స్ వాట్సాప్లో వచ్చేస్తాయి చూడండి అన్న. అండ్ ఇలా చూడండి అన్న, ఇంకో లేటెస్ట్ వెరైటీ తీసుకొచ్చాను మన కస్టమర్స్ గురించి. టోటల్లీ డిఫరెంట్ లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. పేస్టల్ కాంబినేషన్స్ ఇవాళ రేపు మార్కెట్ మొత్తం హల్చల్ చేస్తున్న ఐటమ్. ఇలా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్లో. అండ్ ఇట్లా కాంట్రాస్ట్లో సెల్ఫ్ బ్లౌజ్ విత్ టిష్యూతోని అండ్ హ్యాండ్స్కి ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది చూడండి అన్న. టోటల్లీ ధమాకాదార్ ఆఫర్లో ఇస్తున్నాను ఈ ఐటమ్ అయితే మన కస్టమర్స్కి టోటల్లీ వెయిట్లెస్ ఉంటుంది. అండ్ దీంట్లో ఇట్లా డిజైన్స్ చూడండి, టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి డిజైన్స్. శారీ కో డిజైన్ వస్తుంది చూడండి అన్న. ఇలా చూడండి, దీంట్లో పైతానీ బార్డర్ ఇట్లా వస్తుంది, మనకి కుట్టు బార్డర్ ఇట్లా వస్తుంది, అండ్ ఇట్లా మీనాకారి వర్క్ ఇట్లా వస్తుంది అనమాట. ఇలా చూడండి, దీనికోసం వచ్చేసి ఓన్లీ జస్ట్ మనకి ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే చూడండి అన్న. ఇలా చూస్తున్నారు కదా, దీంట్లో ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే మన స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి ఇంకా ఇచ్చేసాను. కాస్ట్ మాత్రం only just fourteen ninety nine మాత్రమే బ్రో. అండ్ ఇలా చూడండి అన్న, ఇంకో లేటెస్ట్ వెరైటీ తీసుకొచ్చాను. Totally four by O sari ఉంటుందన్నమాట. ఇది ప్యూర్ హ్యాండ్ వీవింగ్, ఇది మన ఓన్ ప్రొడక్షన్. ఇలా చూస్తున్నారు కదా, శారీ ఎంత స్మూత్ అండ్ క్లాసీ లుక్లో ఉంది మనకి. ఇలా చూడండి, ఇది వచ్చేసి మన కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అండ్ శారీ మొత్తం వచ్చేస్తుంది చూడండి అన్న. Totally full fill work, light weight ఉంటుంది, టోటల్లీ ఇంటర్లాకింగ్ అనమాట. ఇది వచ్చేసి టోటల్లీ ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది. దీంట్లో ఇట్లా మనకి శారీ కోడ్ శారీకో బార్డర్ వస్తుంది చూడండి అన్న. ఇలా చూస్తున్నారు కదా, designs colours combinations totally different డిఫరెంట్గా ఉంటాయి. వెయిట్లెస్ ఉంటుంది ఇది కూడా శారీ మనకి. Designs colours combinations totally hot cake colours ఉంటాయి అనమాట. టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా. దీని కాస్ట్ వచ్చేసి మనకు only just seventeen ninety nine rupees మాత్రమే అన్న చూడండి. అండ్ ఇలా చూడండి అన్న, ఇంకో లేటెస్ట్ వెరైటీ ఇది వచ్చేసి టోటల్లీ పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో వస్తుంది మనకి. వెయిట్లెస్ ఉంటుంది అనమాట. టోటల్లీ మీనాకారి వర్క్ వస్తుంది దీంట్లో ఇట్లా శారీలో అనేది మనకి. అండ్ ఇలా చూస్తున్నారు కదా, ఫుల్ ఆఫ్ లెంత్ టీస్ రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. టోటల్లీ పెద్ద శారీస్కి ఎలా వస్తుందో అలా వస్తుంది పళ్ళు దీంట్లో ఇట్లా. అండ్ ఇలా చూడండి, ప్లెయిన్ బ్లౌజ్, శారీ ఫుల్ మొత్తం దేని వర్క్ వస్తుంది అనమాట. టోటల్లీ లాస్ట్ వర్క్ వర్క్ ఉంటుంది దీంట్లో. ఇట్లా వచ్చేసి టోటల్లీ హ్యాండ్ మేడ్ కాబట్టి మనకి సింగిల్ సింగిల్ శారీస్ వస్తుంది. అండ్ ఇలా చూడండి, చూసారు కదా అన్న, ఎంత యూనిక్ అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న శారీస్ డిజైన్ అనేది టోటల్లీ డిఫరెంట్గా ఉంటాయి. ఇలా స్మాల్ బార్డర్ కావాలంటే స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ కావాలంటే బిగ్ బార్డర్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. అన్ని పేస్టల్ కాంబినేషన్స్ వస్తాయి. ఇవాళ రేపు నడుస్తున్న ట్రెండింగ్ తెలుసు కదా, పేస్టల్ కాంబినేషన్స్. ఇలా చూడండి, సెల్ఫ్ ఇలా కాంట్రాస్ట్ టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. దీని కాస్ట్ ఇట్లా వచ్చేసి మనకు only just seventeen ninety nine rupees మాత్రమే చూడండి అన్న. ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దాంట్లో వచ్చేసి మనకు పిక్స్ అన్ని మన వాట్సాప్లో ఉంటాయి చూడండి బ్రో. అండ్ ఇలా చూడండి భయ్యా, టోటల్లీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది. ఇలా చూస్తున్నారు కదా శారీ మొత్తం ఎలా ఉందో, టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ వేవ్ డిజైన్స్తో వస్తుంది అనమాట. అండ్ బార్డర్ ఇట్లా చూడండి, temple border with circle gap border వస్తుంది, కింద కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా చూడండి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. దీంట్లో ఇట్లా మనకి డిజైన్స్ కలర్స్ టోటల్లీ డిఫరెంట్గా ఉంటాయి. హాట్ కేక్ ఐటమ్ మార్కెట్లో ఇప్పుడు ట్రెండింగ్ న్యూలో ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మన కస్టమర్స్కి చాలా బెనిఫిట్ రేట్లో ఇస్తున్నాను చూడండి అన్న. రీసేలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. దీని కాస్ట్ ఓన్లీ కేవలం మనకి two thousand two hundred rupees మాత్రమే అన్న. చూస్తున్నారు కదా ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి కాన్సెప్ట్స్ ఇట్లానే టోటల్లీ కాంబినేషన్స్ ఇట్లా హాట్ కేక్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటుంది చూడండి అన్న. ఇంకా దీంట్లో కలర్స్ కావాలంటే స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి, కలర్స్ అనేది మన వాట్సాప్లో వచ్చేసాయి. అండ్ ఇలా చూడండి అన్న, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉప్పాడ శారీ తీసుకొచ్చాను విత్ పోచంపల్లి డిజైన్ అనమాట. టోటల్లీ ఫుల్ ఆఫ్ పోచంపల్లి వస్తుంది చూడండి మనకి. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, టోటల్లీ ఫుల్ ఆఫ్ పోచంపల్లి ఉంటుంది. ఇలా ఇలా చూస్తున్నారు ఫుల్ ఆఫ్ పోచంపల్లి ఉంటుంది. కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు ఉంటుంది చూడండి అన్న మనకి. ఇలా ఇలా కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు ఉంటుంది. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి plain blouse and sari full మొత్తం పోచంపల్లి విత్ బూటీస్ వస్తుంది అనమాట. ఇదైతే టోటల్ షోరూమ్ వెరైటీ మనకి. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి, టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి చూడండి. ఇలా చూస్తున్నారు కదా దీంట్లో ఇట్లా కలర్స్ అనేది లైట్ వెయిట్ ఉంటుంది sir, totally pure showroom variety. ఇప్పుడు కాస్ట్ రివీల్ చేయలేదు కదా, ఇప్పుడు చెప్తాను చూడండి. Only just two thousand five hundred rupees మాత్రమే చూడండి అన్న. అండ్ దీంట్లో ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే దీని స్క్రీన్ షాట్ మనకు వాట్సాప్లో ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన వాట్సాప్లో వచ్చేస్తాయి. ఇప్పుడు చూసారు కానీ వీడియోలో వచ్చేసి ఐటమ్స్ అనేది ఇవే అని కాదు, ఇంకా సపోర్ట్ చేస్తుండండి. మంచి మంచి ఐటమ్స్ మంచి మంచి ఆఫర్లు ఎటో తీసుకొస్తాను అనమాట. ఇది మనకు పొంగల్ వరకు సపోర్ట్ చేయండి, పొంగల్ వరకు ఇంకా మంచి మంచిగా తీసుకొస్తుంటాను అనమాట. పొంగల్ తర్వాత ఇంకా మంచి ఐటమ్స్ ఇట్లా మనం ఈ ఛానల్లోనే వీడియో అప్లోడ్ చేస్తుంటాం. Thanks for watching this video. Like, share and subscribe.